వచ్చింది. YRTV news channel సంబంధించి పూర్తి స్థాయిలో హ్యాక్ చేయడానికి రకరకాలుగా ప్రయత్నాలు జరుగుతున్నాయట. దాంతోపాటు దీని మీద అనేక రకాలుగా కుట్రలు కూడా చేస్తున్నారు అనేది మామూలు చెప్తున్న ముచ్చట. ఇక దానితో పాటు ఇంకొక అంశం ఏంటంటే ఆల్రెడీ మనల్ని అష్టదిగ్బంధనం చేసే ప్రయత్నం కూడా కొనసాగింది. దాంట్లో ప్రభుత్వం విఫలమైపోయింది. ఆఖరికి రేవంత్ రెడ్డికి పొద్దుగా లేస్తే YRTV చూడాల్సిందే, సాయంత్రం అయినా YRTV చూడాల్సిందే. ప్రతి 4 గంటలకు ఒకసారి YRTVలో ఏం వీడియోలు వస్తున్నాయి, ఏమేం వీడియోలు వస్తున్నాయి అనేది ఎప్పటికప్పుడు చెక్ చేస్తూనే ఉన్నాడు మన బాస్. సో మొత్తానికి రాష్ట్ర ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి పాత్ర, దానితో పాటుగా ఏం జరుగుతుంది అనే విషయాలన్నింటినీ కూడా మేము ముందుంచే ప్రయత్నం అయితే ఎప్పటికప్పుడు చేస్తున్నాం. సో YRTV చేసిన తప్పేంటి, YRTV చేసిన నేరం ఏంటి, YRTV Ranjith ఏం తప్పు చేసిండు అంటే రెండే రెండు తప్పులు చేసిండు. ఒకటి, నాడున్న బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ప్రశ్నించినాం, నేడున్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నించినాం. కానీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నించకూడదట. 100 రోజులు పూర్తయ్యే వరకు మీరు ప్రశ్నించకూడదు అని చెప్పిలు. వాళ్ళు చెప్పడానికి ఆడెవడు, వినడానికి నేనేవాడు, గోషిగాడ గొట్టంగల. మనం ఎందుకు వింటాం? తెలంగాణ ప్రజలకు అన్యాయం జరిగినప్పుడు ప్రశ్నిస్తాం, తెలంగాణ ప్రాంత బిడ్డలకు అన్యాయం అక్రమాలు జరిగినప్పుడు నిలదీస్తాం, వాళ్ళు తప్పు చేసే తాట తీస్తాం. అదే కదా మనం చేసింది. సో ఇక్కడ జరిగే విషయం ఏంటంటే పూర్తి స్థాయిలో కూడా మన మీద కుట్ర రకాలుగా మళ్ళొక రెండు ఇక న్యాయస్థానాలు, ఈ పోలీసు వ్యవస్థ ఇదంతా మనకు తెలిసిందే. ఇవన్నీ పట్టించుకునే ఓపిక, ఇంట్రెస్ట్ మనకు లేదు. ఇప్పుడు మన భారత రాజ్యాంగంలో మన రాజ్యాంగం అనేది ఒకటి ఉంటుంది. ఆ రాజ్యాంగాన్ని మొదలు పెట్టిన దాని తర్వాత ఎవరు ఏం చేస్తారో కూడా చూద్దాం. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే పూర్తి స్థాయిలో అన్ని రకాలుగా ఏంది ఇప్పుడు ఇటు సంబంధించి ఏంది అంటే పూర్తిగా ఎటువైపు చూసినా పూర్తిగా అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి దానికి సంబంధించి పూర్తిగా కూడా మనం చెప్పాల్సిన బాధ్యత ఉంటుంది. కొందరు అమ్ముడు వేలు అంటే ఆవులేగాలి, ఎందుకంటే మనం తల్లి పుట్టిన వాడు పుట్టకపోతే మనకేం సంబంధం. కానీ రకరకాలుగా మాటలు అంటారు, వాస్తవాలు తెలియవు. అబద్ధాలు క్రోడీకరించి అద్భుతంగా చూపెట్టడంలో వాళ్ళు దిట్ట, అబద్ధాలకు సంబంధించి హేళన చేయడంలో దిట్ట. మీ పార్టీ మీద మీకు అభిమానం ఉంటే ఉండొచ్చు, నాకు కూడా ప్రజల మీద అభిమానం ఉంటుంది. ఆ ప్రజలలో ఈ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా ఉంటారు కదా, వాళ్ళు నాకు ఇష్టమే కదా. నిజమైన కాంగ్రెస్ వాది, కరుడుగచ్చిన కాంగ్రెస్ వాది నిన్న ఫోన్ చేసి ఏమంటున్నా అంటే, అన్నా నేను పరిపాలన అంటే మరోలా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేసినా కానీ ఈ రోజు గిట్ల జరుగుతుందని నేను అనుకోలే అని చెప్తున్నారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏం చేస్తాడంటే తర్వాత ఆయన చేయబోయే చర్య ఏంది అంటే, రేవంత్ రెడ్డి వాలంటరీ వ్యవస్థ ఒకటి తెర మీదకి తీసుకొస్తాడు. ఈ వాలంటరీ వ్యవస్థను తెర మీదకి తీసుకొచ్చి ఏం చేస్తాడు అంటే, ఆంధ్రప్రదేశ్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా పరిపాలన చేసిండో అదే విధంగా వాలంటరీ వ్యవస్థను కూడా తెలంగాణలో చేయాలనే ఒక